స్వప్న కావ్య దగ్గరికి వచ్చి కాస్త అయినా ఆలోచించు నీ కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటి ఆలోచించేది, నాకు నా బు నా బిడ్డే ముఖ్యం, ఇంకా ఎవరూ అవసరం లేదు, నా ప్రాణాలకి తెగించైనా సరే నా బిడ్డను కాపాడుకుంటాను, కానీ నా బిడ్డను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం నా బిడ్డను ఎవరైనా ఏమైనా చేస్తే ఊరుకునే ఉండను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నాకు నా భార్య నుండి నిండు నూరేళ్ళు నాతో ఉండాలని నేను కోరుకుంటున్నాను, మీరు ఎవరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు నా కావ్య కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వీడు ఒకవైపు తన ఒకవైపు ఉంది, మనకి ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న తాతయ్య గారు కావ్య దగ్గరికి వచ్చి అమ్మ కావ్య, నువ్వు ఉంటేనే రాజు ఉండగలడు, అలాగే మన ఇల్లు కూడా నువ్వు ఉంటేనే కలకలలాడుతుంది, అలాంటప్పుడు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం నాకు కూడా నచ్చటం లేదు, నువ్వు ఏం చేసినా సరే ఈ ఇంటికి మంచి జరుగుతుందనే నేను అనుకుంటాను, కానీ ఈ విషయంలో ఎందుకో తప్పు చేస్తున్నావు అనిపిస్తుంది, నువ్వు నీకన్నా నీ బిడ్డ కన్నా నీ మీద ఎక్కువ ప్రయారిటీ పెట్టుకుంటే చాలా మంచిది, నువ్వు ఇంట్లో వెలుగు తీసుకొని వచ్చావు, అలాంటప్పుడు నువ్వు ఇంటికి దూరం అవ్వడం నాకు ఇష్టం లేదు కావ్య, నువ్వు ఏం చేసైనా సరే నీ బిడ్డ కన్నా ముందు నీ కోసం ఆలోచించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఏం చేయాలో ఆలోచిస్తూ అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న తాతయ్య గారు మాత్రం అమ్మ కావ్య, ఈ ఇంటి కోసం ఈ కుటుంబం కోసం రాజు కోసం ఆలోచించమ్మ కాస్త అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ చాలా ఏడుస్తూ ఉంటుంది.